Andhra Ooty News స్వాగతం.
760 లీటర్ల నాటుసారా కేసులో A1 ముద్దాయి చిక్కకుండా పరారైన నేపథ్యంలో పాడేరు సబ్ స్టేషన్లో ప్రైవేటు ఉద్యోగి పాత్రపై అధికారులు విచారణ జరుపుతున్నట్లు స్పష్టమవుతోంది. వివరాల్లోనికి వెళితే సెబ్ దాడుల్లో అల్లూరి జిల్లా హుకుంపేట మండలం తడిగిరి పంచాయతీ పత్రిమెట్ట జంక్షన్ వద్ద ముందస్తు సమాచారం మేరకు 760 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని ఆటో డ్రైవర్తో సహా నలుగురిని అరెస్ట్ చేసినట్లు, మరికొందరు ముద్దాయిలు పరారీలో ఉన్నట్లు Paderu special enforcement CI S Shekhar Babu April 26వ తేదీన తెలిపారు. ఇదే కేసుకు సంబంధించి మరో ముద్దాయిని తీసుకుని రావడం, రిమాండ్కు తరలించడం జరిగింది. కానీ సూత్రధారి, పాత్రధారి అయిన A1 ముద్దాయి మాత్రం ఇప్పటికీ ఎస్టీఎఫ్ సెబ్ అధికారులకు చిక్కడం లేదు. దీనితో సిబ్బందిపై సిఐ నిఘా పెట్టి విచారణ జరిపి ఒకరిని విధుల నుండి తప్పించినట్లు తెలుస్తోంది. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.